చిన్న కొడుకు గణేష్ గారి పుట్టినరోజు సందర్భంగా గత 40 సంవత్సరాల నుంచి జక్కంపూడి రామ్మోహన్ రావు స్థాపించి యూనియన్స్ అన్ని ఒక కార్మిక నాయకుడిగా ఎదిగి కార్మికులు అందరూ న్యాయం చేస్తూ ఆయన మిత్రులు చాలామంది, అంటే వైకిల్ కానివ్వండి, నర్సిరెడ్డి కానివ్వండి, చాలామంది ఆప్తులుగా ఈ కార్మికులందరినీ ఏకదాటిగా నిలిపించేట్టు చేశారు. కాబట్టి అదే వంశానికి అదే వారసుడిగా ఇవాళ జక్కంపూడి గణేష్ అన్న ఆయన శ్రీకారం చుట్టి పుట్టినరోజు సందర్భంగా ఒక నెల నెల 15 రోజుల్లో దానికి కాలపరిమితం లేకుండా మేడే రోజు కొంచెం గిఫ్ట్లు ఇచ్చి, అదే కాకుండా మొత్తం అందరినీ ఏకదాటి మీద తీసుకొచ్చి, ఇదే కాకుండా పార్టీలకు అతీతంగా ఎవరైతే జక్కంపూడి రామ్మోహన్ రావుతో కూడా ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఏకంగా జక్కంపూడి గణేష్ కలిసి వీళ్ళందరినీ కూడా ఏకతాటిగా తీసుకొచ్చి పాత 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 నర్సిరెడ్డి కానివ్వండి, గంగాధరం కానివ్వండి, దొరబాబు, చాలామంది దగ్గర యూనియన్స్ ఉన్నాయండి. ఈ యూనియన్స్ అన్నీ కూడా మేము కొంచెం పెద్దవాళ్ళు అయ్యాం కాబట్టి, మాకు కుర్రోళ్ళుగా మా అబ్బాయిలు ఆటోళ్ళు కాబట్టి ఈ యూనియన్స్ అన్ని అతనికి అప్పచెప్పి అతన్ని వెనకాల మేము నడిపించు ఇవాళ శ్రీకారం చుడుతున్నామండి. ఇవాళ నుంచి 2 నెలల్లో మొత్తం పూర్వం జక్కంపూడి రామ్మోహన్ రావు మొత్తం జిల్లా ఎర్రవరం, జగ్గంపేట, తుని, పత్తిపాడు ఇలాంటి యూనియన్లు అన్నీ నాకు తెలుసు. ఇవన్నీ కూడా మొత్తం టీములు తయారు చేసి ప్రతి ఊరు పంపించి జిల్లాలో ఏకతాటిగా మళ్ళీ గణేషే జక్కంపూడి రామ్మోహన్ రావు కింద ప్రేమ తెచ్చి అదే గణేష్ని ముందు తీసుకురావడానికి ఇవాళ శ్రీకారం చుడుతున్నాం. అంతేగాని ఇవాళ పాత వాళ్ళు అందరూ కూడా వైకిల్ కానీ, నర్సిరెడ్డి కానీ, మురళి గారు కానీ, కనుమయుడు రాజేషు, మైనట్ అయినా అందరూ కూడా, ఎందుకంటే దాన్ని ఇవాళ బలప్రతం చేస్తేనే మేము కార్మికుల నాయకుడితోనే పైకి వచ్చాం, కార్మిక నాయకుడితోనే అందమవుతాం. అందుకని వాళ్ళ అబ్బాయికి కూడా మీ అందరూ సపోర్ట్ చేసి ఇవాళ వచ్చిన కాకుండా దయించి అందరూ కూడా ఆయనకు సపోర్ట్ చేసి రామ్మోహన్ రావు పేరు చూసుకుని రామ్మోహన్ రావు ఆశయాలు చేస్తారని చెప్పి ఇవాళ మీ అందరికి కూడా చెప్తూ పుట్టినరోజు మాకు ఇదే కానుక అని ఇస్తున్నాం. కాబట్టి వాళ్ళ అమ్మగారు కూడా వచ్చారు, ఆవిడ కూడా ఎంతో పోరాడింది, ఆవిడ కూడా ఆయనకే సపోర్ట్ చేస్తూ గణేష్ గారిని ముందు దాటిగా తీసుకొస్తానికి ఇవాళ నిర్ణయించుకున్నామండి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, జై జక్కంపూడి.
అందరికీ నమస్కారం. అందరికీ ఈ రోజున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నా చిన్న కొడుకు జక్కంపూడి గణేష్ జన్మదిన సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఒక వేడుకలాగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ, అంటే చేస్తున్నటువంటి కార్యక్రమాలు కూడా అందరికీ ఉపయోగపడాలి అనేటటువంటి ఆలోచనతో చేస్తున్నారు. వారందరికీ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇవాళ ఒకే ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే నా కుటుంబం కానీ, నా భర్త జక్కంపూడి రామ్మోహన్ రావు కానీ ఒక సామాన్య కార్యకర్త స్థాయి నుంచి బయలుదేరి ఆయన ఒక క్యాబినెట్ మంత్రికి స్థాయికి ఎదగలిగారు అంటే ఖచ్చితంగా కార్మిక సోదరులు అండాదండ. అంతేకాకుండా ఈ కార్మిక సోదరుల్లో కూడా చాలా ముఖ్యమైనటువంటి స్నేహితులు. తెల్లవారు లేస్తే ఏ కార్యక్రమం అయినా సరే మేము చేస్తాం అన్న, నువ్వు ముందుకు నడు అని చెప్పేసి ముందుకు నడిపించినటువంటి మన వైకల్ గారు కానీ, గడ్డరమణ గారు కానీ, నరసింహారెడ్డి గారు కానీ, గుత్తుల మురళి గారు, ఇలా చెప్పుకుంటూ పోతే జోషి గారు, మన దొరబాబు గారు, వీళ్ళందరూ ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ రాజా గణేష్ కూడా శ్రీహరి గారి, బొంతా శ్రీహరి, అదేవిధంగా కర్ణమేష్ శ్రీను, ఆరిఫ్, SURESH గారు, వీళ్ళంతా ఉన్నారు, మన సుధారాణి గారు వీళ్ళంతా. అంటే ఇది ఒక కార్యక్రమం ఎప్పుడు కూడా ఆగకుండా నిత్య చైతన్యంగా నడవాలి అనేటటువంటి ఆలోచనతో వారు ఉన్నారు. మళ్ళీ మనం యూనియన్స్ అన్ని స్ట్రెంథన్ చేయాలి. మన కార్మిక సోదరుల జోలికి ఎవరు వచ్చినా మనం ఊరుకోకూడదు. ఆ రోజున నా సోదరుడి జోలికి ఎవరైనా వస్తే కబడ్దారు అనేటటువంటి పరిస్థితిలో అన్నయ్య గారు ఉండేవారు. మళ్ళీ మనం అదే రకమైనటువంటి వాతావరణాన్ని తీసుకొచ్చి మన కార్మిక సోదరులు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండేటటువంటి పరిస్థితుల్ని తీసుకొద్దామని చెప్పేసి మీరు అందరూ కూడా నిర్ణయించుకోవడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. దానికి పూర్తి స్థాయిలో మేము బాధ్యత వహిస్తాం, పూర్తిగా కార్యక్రమాల్ని టేకప్ చేస్తాం, మా వంతు సహకారాన్ని ఎప్పుడూ అందిస్తాం. అదేవిధంగా మేము 1వ తారీఖున ఈ రాజమహేంద్రవరంలో చుట్టుపక్కల గ్రామాలు లేదా మండలాలు అన్నింటిలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు ఎవరైతే కార్మిక నాయకులు ఉన్నారో వారందరినీ తీసుకొచ్చి జక్కంపూడి రామ్మోహన్ రావు కార్మిక శక్తి అవార్డు ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ నుంచి కార్మికులు అన్నది ఒక శక్తిగా ముందుకు ప్రయాణం చేయడం జరుగుతుంది అనేది కూడా తెలియజేసుకుంటున్నాం అని చెప్పేసి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.